ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఈరోజు యాకోబు రాహేలుకు పుట్టిన కుమారుడైన యోసేపు జీవితం గురించి తెలుసుకుందాం. యోసేపు పదిహేనేళ్ల వాడుగా ఉన్నప్పుడు రోజు తన సహోదరులతో మందను మేపడానికి వెళ్ళేవాడు. అక్కడ వాళ్ళ అన్నలు చేసే చెడ్డ పనుల గురించి చెప్పేవాడు. యాకోబు వృద్ధాప్యంలో యోసేపు పుట్టడం వలన తనను ప్రేమించి అతని కోసము ఒక అందమైన నిలువుటంగీని కుట్టిస్తాడు. యోసేపు సోదరులు తమ తండ్రి అతన్ని వాళ్ళందరికంటే ఎక్కువగా ప్రేమించడం వలన తమ్ముడి మీద పగబట్టి అతన్ని ప్రేమగా చూసుకునేవారు కారు. యోసేపు ఒకరోజు ఒక కల కంటాడు. ఆ కల వాళ్ళ సోదరులతో చెప్తాడు. ఆ కల ఏమిటంటే, మనం పొలంలో ధాన్యం కట్టలు కడుతూ ఉన్నాము. నా కట్ట లేచి నిలబడగానే మీ కట్టలు దాని చుట్టూ చేరి నా కట్టకి సాష్టాంగపడ్డాయి. నువ్వు నిజంగానే మమ్మల్ని ఏలుతావా? మా మీద నువ్వు అధికారివి అవుతావా అని అతని మీద మరింత పగ పెంచుకుంటారు. యోసేపు మరొక కల కని తన సోదరులతో, తన తండ్రితో, ఇదిగో నేను మరొక కల కన్నాను. అందులో సూర్యచంద్రులు పదకొండు నక్షత్రాలు నాకు సాష్టాంగపడ్డాయి అని చెప్తాడు. అతని తండ్రి, నువ్వు కన్న కల ఏమిటి? నేను, నీ తల్లి, నీ అన్నలు నిజంగా నీకు సాష్టాంగపడాలా అని అతన్ని గద్దించాడు. అతని అన్నలు ఈ కల విని ఇంకా పగ పెంచుకున్నారు. యోసేపు అన్నలు షెకెములో మందను మేపడానికి వెళ్ళారు. అప్పుడు యాకోబు యోసేపుతో, నీ సోదరులు షెకెములో మందను మేపుతున్నారు. నువ్వు వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు క్షేమంగా ఉన్నారా లేదో తెలుసుకొని వచ్చి నాకు చెప్పు అని అంటాడు. యోసేపు హెబ్రోనులో నుండి షెకెమునకు వచ్చాడు. పొలంలో అటు ఇటు తిరుగుతూ ఉండగా ఒక మనిషి అతన్ని చూసి, దేని గురించి వెతుకుతున్నావు? అందుకు యోసేపు, నేను నా సహోదరుల కోసం వెతుకుతున్నాను. వారు ఎక్కడ ఉన్నారో దయచేసి నాకు చెప్పమంటాడు. అప్పుడు అతడు, వారు ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. వారు దోతానుకు వెళ్దాం అనుకుంటుంటే నేను విన్నాను. యోసేపు వెతుక్కుంటూ దోతానికి వెళ్తే అక్కడ తన సహోదరులు కనపడతారు. యోసేపు రావడము వాళ్ళ సహోదరులు చూసి తన తమ్ముడిని చంపడానికి దురాలోచన చేస్తారు. వారు, అడుగో కలలు కనేవాడు వస్తున్నాడు, వీణ్ణి చంపి గుంటలో పారేసి ఏదో క్రూర జంతువు తినేసిందని చెబుదాము అని ఒకరికొకరు చెప్పుకున్నారు. రూబేను ఆ మాట విని, మనము వాణ్ణి చంపకూడదు అని చెప్పి వారి చేతుల్లో చావకుండా యోసేపును తప్పిస్తాడు. మనము రక్తం చిందించవద్దు, అతన్ని చంపకుండా అడవిలో ఉన్న గుంటలో పడేద్దామని వారితో చెప్తాడు. యోసేపు వాళ్ళ దగ్గరికి వచ్చిన వెంటనే అతను తొడుక్కున్న అందమైన నిలువుటంగీని తీసేసి యోసేపును కుంటలో పడేస్తారు. వారు భోజనం చేస్తుండగా ఐగుప్తు వారు ఒంటెలతో గిలాదు నుండి రావడం చూసి యూదా, మనం తమ్ముణ్ణి చంపి ఆ చావుని దాచిపెట్టడం వలన మనకు ఏమి ప్రయోజనము? ఈ ఐగుప్తీయులకు అమ్మేద్దాం. వాడు మన తమ్ముడు కదా, రక్త సంబంధి కాబట్టి మనం చంపకూడదు అని ఐగుప్తీయులకు ఇరవై షెకెలుల వెండికి అమ్మేశారు. వారు ఇంటికి వెళ్ళి తన తండ్రితో ఏమి చెప్పాలి అనుకొని ఒక మేకపిల్లను చంపి యోసేపు అంగీని రక్తంలో తడిపి తన తండ్రి దగ్గరకు తీసుకుని వచ్చి, ఇది నీ కొడుకుదో కాదో గుర్తుపట్టు అని అన్నారు. ఈ అంగీ నా కొడుకుదే, ఏదో క్రూర జంతువు నా కొడుకుని చంపేసింది అని ఏడుస్తాడు. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుముకు గోనెపట్ట కట్టుకొని చాలా రోజులు తన కొడుకు కోసము దుఃఖించాడు. అతని కొడుకులు కూతుళ్ళు అందరూ అతన్ని ఓదార్చడానికి ప్రయత్నం చేసేవారు, కానీ అతడు ఓదార్పు పొందలేదు. అతను యోసేపు కోసము ఏడుస్తూనే ఉన్నాడు. ఈ విధంగా యోసేపు తన అన్నల పగ వలన ఐగుప్తు దేశానికి కొనిపోబడతాడు.